వారం రోజులు అవుతుంది రూమ్లోంచి బయటకు రాక. ఇంట్లోనే ఉంటే నీలాంబర్ అయిపోతాను భయం వేసి ఎలాగైనా సరే ఈరోజు బయట తిరగాలి అని ఒక గట్టిగా ఫిక్స్ అయ్యి బయటకు వచ్చాను. ఈరోజు 31st date. మరి ఈ వీడియో నేను ఫస్ట్గా అప్లోడ్ చేస్తాను, సెకండ్గా అప్లోడ్ చేస్తాను తెలీదు. ఒంటరిగా వచ్చాను, రైల్వే స్టేషన్లో ఉన్నా. ఫస్ట్ ఏ ట్రైన్ వస్తే ఆ ట్రైన్ అటు పక్క ఎక్కేసి అది ఎక్కడికి వెళ్తుందో అక్కడే దిగుతాను. అనిపించింది వారం రోజులు రూమ్లో ఉండేసరికి చాలా చిరాగ్గా, కొంచెం ఆలోచనగా, ఏం చేయాలో అర్థం కాలేదు. ఈ వారం రోజులు అయింది నేను ఎండ చూడక, అడుగు బయట పెట్టక. వారం రోజుల తర్వాత ఈరోజు బయట పెట్టా అడుగు. రూమ్లోనే చేస్తున్నా ఇన్ని రోజులు వీడియోస్. అలాగే ఈరోజు నేను బయటకు వచ్చి చేద్దాం అనుకున్నా. -7 ఉంది, అయినా సరే ఇన్ని రోజులు చలికి భయం వేసో మరి దేనికో అర్థం కాక బయటికి రాలేదు. ఈరోజు అయితే బయటకు వచ్చా కదా, ఈరోజు అయితే వీడియో చేసి మీకు చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటనేది. ఇన్ని దరిద్రాల్లో కూడా ఏదన్నా కొద్దిగా ఒక పనికొచ్చేది ఏదైనా జరిగిందంటే, టయానికి ఒక ట్రైన్ వచ్చింది టయానికి. ఈలోపు మా ఫ్రెండ్ ఫోన్ చేసి ఇక్కడ దగ్గరలో ఉన్న షవన్స్ ఐలాండ్ వెళ్దాం అన్నాడు. అయితే ఇంకా వెళ్దామని నేను కూడా అనుకున్నా. వెళ్తున్నా, వాడిని కలిసి అక్కడి నుంచి షవన్స్ ఐలాండ్ అని బాగుంటుందంట, ఇంతవరకు ఎప్పుడు చూడలేదు, చూస్తా. ఇదిగో ఇప్పుడైతే మనం ఓఫెన్బర్గ్ నుంచి స్టార్ట్ అయ్యాం. మనం వెళ్ళాల్సింది 1:13కి అక్కడికి రీచ్ అవుతాం. మధ్యలో ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ తిట్లు అనుకోండి, కెంజింగన్, రేగన్, మార్టడింగన్, కొండ్రింగన్, ముండ్రింగన్, <laughs> అవన్నీ చూడు తిట్లులాగా ఉన్నాయి. కెంజింగన్, ఎండింగన్, రేగల్ మాల్టర్డింగన్, కొండ్రింగన్, ఎండింగన్, డెన్స్లింగన్. ఈరోజు వెదర్ అయితే ఇది. ఇందాక వచ్చినప్పుడు బాగానే చలి పెట్టింది, కానీ ఇప్పుడైతే బాగుంది, వెదర్ అంతా బాగుంది. ఏ అక్కడ ఏదో సర్కస్ పెట్టారబ్బా, బాగుంది. నా పర్సనల్ ఇన్స్టాగ్రామ్ ఐడిలో ఒక రీల్ పెట్టుకుందాం అన్నట్టుగా అక్కడ పెట్టి ఈ వీడియో తీసుకున్నాను. గాలి వాటంలాగా ఆగే అలవాటే లేక, కానీ అందులో రీల్ అయితే పెట్టలేదు, కానీ ఇక్కడైతే వీడియో తీసుకోవడం జరిగింది. మీకు ఒకసారి చెప్పాను కదా, ఈ స్కూటర్ వేసుకొని మనం ఎక్కడికన్నా ట్రైన్లోకి, బస్సులోకి ఎక్కడికన్నా వెళ్ళిపోవచ్చు అని. ఇవి కేవలం ఇవి పెట్టుకోవడానికి మాత్రమే ఇది. అందుకని ఇది ఉండడం వల్ల చాలా సేఫ్, ఏ టైం అయినా ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఇక ఫైనల్గా అయితే స్టేషన్లో దిగాను ఇప్పుడే. కలిశారు, వస్తూనే ఉన్నారు ఇద్దరు. అందరం కలిసి ఇప్పుడు షావన్స్ లాగా వెళ్దాం. సోలో ట్రిప్కి ఎండ్ పడింది ఇప్పుడు. ఇక్కడ నుంచి షావన్స్ ల్యాండ్ మనం పోయేది ఇప్పుడు అంత పైకేనారా?
మనం ఇప్పుడు వెళ్ళేది ఆ పైన అక్కడికి, ఇంకా ఆ పైకి చూపిస్తా మీకు. చాలా బ్యూటిఫుల్గా ఉంది ప్లేస్ అయితే. మంచు చూసారా, ఇంకా అక్కడ ఎంతగానో మంచు ఇంకా కరగలేదు, రాత్రి పడ్డ మంచు అది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. అదిగో అదిగో చూడండి, ఇటు చూడండి. వాహ్ వావ్ వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి అసలు ప్లేస్ వస్తుంది అసలు. రెండు కళ్ళు సరిపోతలేవురా నాయన. వా ఆపుకోలేక మీ అందరికి కూడా చూపిద్దామని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంది, beautiful. It's very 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 beautiful. ఇక్కడ నుంచి డ్రోన్ ఎగిరైతే ఇరగదీసేద్దాం. ఇక్కడ ఒక పెద్ద రిసార్ట్స్ ఉంది చూసారా. ఇందులో 304 నెంబర్ ఎవరు ఉంటారు నాకు తెలీదు. వావ్, -6 ఉంది ఇక్కడ టెంపరేచరు, కానీ చాలా బ్యూటిఫుల్. ఇక్కడ నుంచి ఆల్ ఓవర్ జర్మనీ మొత్తం కనిపిస్తున్నట్టుంది. ఎంత దూరం ఉందో చూడండి అసలు. వావ్, చల్ల గాలి వస్తుంది, చల్లగా తగులుతుంది. ఇక్కడ చూడండి మొత్తం ఇంతగానో కనిపిస్తుంది అసలు, బాగుంది. అజయ్ ఇప్పుడు మా వాడు దరిద్రాన్ని సంకలో పెట్టుకొని తిరుగుతూ ఉంటాడు. నీకు కనిపిస్తున్నారు మనుషులు అక్కడ కొండ మీద, అది పీక్ పాయింట్ అనమాట. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాం ఇప్పుడు నడుచుకుంటూ. ఇక్కడ దాకైతే రోడ్డు ఉంది, ఇక్కడ నుంచి ఈ గడ్డిలో పడి ఎక్కాలి. చూడండి మొత్తం.
సన్న కూడా ఉంది, మంచు కూడా ఉంది.
ఈరోజు కొంచెం ఎండ వచ్చింది, బాగుంది. అందుకనే అక్కడ ఉన్న మంచు మొత్తం కరిగింది. అగో చూస్తున్నారు కదా, అప్పటికి కొంచెం ఉంది, ఈ సైడ్ మొత్తం కరిగిపోయింది.
ఇట్లా రోడ్డు ఉంది, రోడ్డు నుంచి ఎక్కొచ్చు మనం.
ఎక్కడుంది రోడ్డు?
అక్కడి నుంచి ఎక్కాలి, కానీ ఇట్లా కూడా పోవచ్చు.
వద్దులే, ఇటు నుంచే దగ్గరకు ఉంది కొంచెం, ఇటు నుంచే ఎక్కుదాం. ఇదిగో చూస్తున్నారు కదా మంచు, ఇదిగో ఐస్, ఇదంతా ఐసే. అదిగో అక్కడికి పైకి వెళ్ళాలి. అక్కడ నుంచి డ్రోన్ ఎగరేస్తే నా సామి రంగా మామూలుగా ఉండదు. కానీ అక్కడ ఎగరేయచ్చు ఎగరేయకూడదు కనుక్కొని డ్రోన్ ఎగరేద్దాం. మొత్తం మామూలుగా లేదు, సూపర్గా ఉంది. ఆ పైకి ఎక్కాలి. ఎక్కుతున్నాం ఎక్కుతున్నాం ఎక్కుతూనే ఉన్నాం, ఇంకా వస్తలేదు. మనం చూడడానికి దగ్గర కనిపిస్తుంది, ఇంకా ఎక్కుతూనే ఉన్నాం. పైకి ఎక్కిన తర్వాత చూపిస్తా బాయ్. చూసుకోండి, ఇక్కడ చంద్రుడు ఉన్నాడు, ఇక్కడ చంద్రుడు కనిపిస్తున్నాడు, ఇటు సైడ్ సూర్యుడు. చూడండి, రెండు ఒకేసారి బాగుంది. ఒక పక్క సూర్యుడు, ఇంకో పక్క చంద్రుడు ఒకేసారి ఒకే టైంలో,
ట్విలైట్
మధ్యలో మంచు. బాగుంది కదా. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, సూపర్ ఉంది అసలు లొకేషన్. Wow super.
నేను ఇక్కడ మధ్యలో నించుంటాను, నన్ను ఫోకస్ చేసి వీడియో తీ.
రాంబాబు, లొకేల్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. చిన్న ఫోటో సెషన్ చేద్దాం.
చేద్దాం, బాగా చేద్దాం.
సరే, చిన్నగా వెళ్ళరా ఇంటికి. బాగానే వెళ్తుందిరా, ఏదో అనుకున్నా కానీ. బా, ఇప్పుడు అక్కడ నుంచి మనల్ని జూమ్ చేసి
తీ.
ఇప్పుడు మనం ఎక్కడున్నాం, ఇక్కడ ఉన్నాం. కరెక్ట్ మన హోమ్ పాయింట్ అది. కొంచెం కిందకి దింపుదాం, కొంచెం కిందకి దింపి మన స్ట్రైట్కి తీసుకొద్దాం, సరేనా?
Hello bro, hello bro, అయితే
నా వెనకాల ఉంది, నేను హాయ్ చెప్తా. మన ముగ్గురిని క్యాప్చర్ చేసి వెనక పంపించి రికార్డ్ అవుతుంది. ఓకే రైట్, మన చుట్టూ తిరిగిద్ది అది ఇప్పుడు.
రౌండ్ పెట్టేసా డైరెక్ట్గా.
వెనక అక్కడ తగులుతుంది చూడు, కింద
తగలు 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 తగలు.
తగలదుగా.
సెల్ఫీ కెమెరా సెట్ చేసావు అయితే. Line selfie.
ఇప్పుడు చూడండి అందరు దాని దగ్గరికి. మేము పొద్దున్న వచ్చిన కాడ నుంచి టాయిలెట్ పోసుకోలే, బాగా టాయిలెట్ వచ్చింది. ఇక్కడ ఎక్కడ పోయాలో తెలియలేదు. బయట పోతే మనకి ఇక్కడ ఊరుకోరు, అడుగుతారు ఖచ్చితంగా.
ఎందుకు నాకు చెప్పాలి అది.
అందుకని చెప్పేసి మేము వచ్చాము. ఇక్కడికి వచ్చి ఇగో అక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇప్పుడు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఈ హోటల్లోకి వెళ్ళాను. కానీ ఆయన మళ్ళీ టాయిలెట్ నూడ్స్ అని అడిగితే యా బిట్ట అంటే నేను ఒకసారి మీ టాయిలెట్ యూజ్ చేసుకోవచ్చా అని అడిగా. ఇక్కడ నేను ఏమీ తీసుకోలేదు, ఏమీ కొనలేదు. అయితే నేను ఒకసారి మీ టాయిలెట్ యూజ్ చేయొచ్చా అని అడిగితే యా బిట్టే అంటే రండి ప్లీజ్ welcome అని చెప్పేసి నన్ను బాత్రూమ్ దాకా తీసుకుని వెళ్ళి ఇగో ఇది మీరు యూజ్ చేసుకోండి అని చూపించి మళ్ళీ వెళ్ళిపోయాడు. ఈ సివిక్ సెన్స్, ఈ హంబుల్నెస్ అనేది అసలు ఇది ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి వీళ్ళు అలవాటు ఉంటేనే అలా అవుతుంది. ఇన్ కేస్ మనమే అయితే మన షాప్లో ఒకవేళ బాత్రూమ్ ఉన్నా ఇక్కడ కుదరదు, ఇప్పుడు కుదరదు, ఇక్కడ పోసుకోకూడదు అని ఎదుటోటి సిచ్యువేషన్ అర్థం చేసుకోకుండా మాట్లాడతాం. కానీ ఇక్కడ నాకు అలా అనిపించలేదు. ఈ ఒక్క చిన్న ఎగ్జాంపుల్ చాలు వీళ్ళంతా హంబుల్గా ఉంటారు చెప్పడానికి. చాలా బాగా అనిపించింది.